ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు లూకా సువార్తను 2వ అధ్యాయము 11వ వచనము నుండి అనుసంధానము చేయబడిన కొన్ని వచనాలు ధ్యానం చేయడానికి ప్రభు మనకు సహాయము చేయునుగాక. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క మంచి శుభదినాల్లో యేసు క్రీస్తు ప్రభు జననము జ్ఞాపకము చేసుకొనుట, స్మరణకు తెచ్చుకొనుట, ఆ సంతోషముని ఇతరులకు పంచుకొనుట, మనము ఇతరులతో ఆనందించుట అనేది గొప్ప సువార్త. ఈ గొప్ప ఆనందాన్ని మనము ఈ లోకంలో ఉన్న అనేకులకి పంచవలసిన వారంగా ఉన్నాం.